Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో మా మమ్మీ స్టైల్లో ఓలిగ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
చూడండి, మన వీడియోలో ఓలిగ ఎలా చేసుకోవాలో మనం చూద్దాము. శనగబ్యాళ్ళు అనేది ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక ఇలా వడబోసుకున్నాను. వడబోసుకున్నాక బెల్లం వేసుకున్నాను. చూడండి, వడబోసుకున్నాక బెల్లం పగలగొట్టుకొని దంచుకొని దీంట్లో కలుపుకోవాలి. కలుపుకున్నాక చిన్న మంట పెట్టుకోవాలి, స్టవ్ మీద పెట్టుకోవాలి. చిన్న మంట పెట్టుకొని ఉడికినాక బెల్లం వేసుకొని ఇలా చిన్న మంట పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఇలాగే పెట్టాలి. చిన్న మంట మీద పెడితే ఇవి బయట 3 రోజులు ఉన్నా కానీ సర్దిపోవు. ఓలిగ అనేది బయట ఉన్నా కానీ బాగా గ్రైండర్ కడించుకొని రావాలి. చూడండి, ఓలిగ చేసుకోవడానికి కావాల్సిన మైదాను, ఓలిగ రవ్వ, ఆయిల్ వేసుకొని బాగా పిసుక్కున్నానండి నేను. బాగా ఇలా పిసుక్కోవాలి. అలా ఆయిల్ వేసుకొని మైదాను, ఓలిగ రవ్వ రెండు వేసుకొని ఇలా పిసుక్కొని ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. చూడు, ఇలా అర్ధ గంట సేపు మూత వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా మూత పెట్టేసుకొని ఇలా పేపర్ వేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక అర్ధ గంట సేపు నాననివ్వాలి బాగా. చూడండి, బ్యాల్ ఇది గ్రైండర్కి అయితే వేయించుకొచ్చినాము ఇలా. ఇప్పుడు ఓలిగ తయారు చేసే విధానం చూద్దాం. ఈ పూర్ణంతో ఓలిగే కాకోకుండా కుడాలు కానీ చేసుకోవచ్చు, అలాగే సుగుంట్లు కానీ చేసుకోవచ్చు. ఇన్ని 3 రకాలు చేసుకోవచ్చండి ఈ పూర్ణంతో. ఇప్పుడు మా అక్క ఓలిగ చేస్తుంది చూడండి. నాకైతే రాదు ఓలిగ చేసేది. ఓలిగ చూడండి, అలా ఓలిగ రవ్వ తీసుకొని అలా పూర్ణం పెట్టుకొని అవన్నీ మూత వేసేసుకోవాలి. పిండి లోపల పెట్టుకొని ఓలిగ పిండి పెట్టుకొని, అయ్యో అది ఎలా జారిపోతుంది చూడండి. ఇప్పుడు ఓలిగ పేపర్ తీసుకొని అలా దాన్ని ప్రెస్ చేయాలి. ఆయిల్ వేసుకొని, ఆయిల్ అన్నీ వేసుకోండి, నెయ్యి అన్నీ వేసుకోండి. ఇప్పుడు దాన్ని అలా చేత్తో అలా ప్రెస్ చేస్తే సర్రమని వెళ్ళిపోతుంది, పెద్దగా అయిపోతుంది ఓలిగి. చూడండి మా అక్క ఎలా చేస్తుందో. చూడండి ఎంత బాగా చేస్తుందో. నాకైతే ఓలిగ చేసేది రాదు, అందుకే మా అక్క ఊరికి వచ్చింటే ఓలిగ చేయమని చెప్పింటే చేస్తుంది. అలా సాగుతుంది బాగా. చూడండి ఎంత బాగా ఓలిగ రెడీ అయిపోతుంది. మీకల్లా బొప్పట్లు అంటారంట, మా కల్లా అయితే ఓలిగ అంటారు. అన్నీ ఇలాగే చేసుకొని నేతితో కాల్చింటే నేతితో కాల్చుకోవచ్చు, నూనె కాల్చింటే నూనెతో కాల్చుకోవచ్చు. మేము మా పిల్లలు అయితే నెయ్యి తినరు కాబట్టి మా అక్క అందుకే నూనెతోనే వేస్తుంది.
అలా వేసుకోవాలి పెనం మీదకి. అలా వేసుకున్నాక ఆయిల్ వేసుకోవాలి పైన. మా పిల్లలకి నెయ్యి వాసన అంటే సరిపోదు. అలాగనే పేపర్ మీద కానీ ఆయిల్ వేసుకొని పిండి పెట్టుకొని అలా ఒత్తుకోవాలి. ఒత్తుకున్నాక ఇంకా కాగలేదులే, బాగా కాగనివ్వాలి. రాలేదు. ఇప్పుడు తిప్పేసుకోవాలి. అలాగే రెండు వైపులా కాల్చుకోవాలి బాగా. అన్నీ అలాగే చేసుకోవాలి. అన్ని ఓలిగలన్నీ అలాగే చేసుకొని కాల్చుకోవాలి. అలా మన ఓలిగ అయితే రెడీ అయిపోయింది. మన ఓలిగ అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా ఇలాగ నచ్చినట్లయితే చేసుకోండి.
ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye guys, see you.